ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతుల వివాదం తారాస్థాయికి చేరుతోంది. విత్తనాల ఫ్యాక్టరీ పేరిట ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నారనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఊపిరి ఉన్నంత వరకు ఫ్యాక్టరీని అడ్డుకుంటామంటున్నారు రైతులు. మలిదశ పోరుతో పరిణామాలకు సర్కారు బాధ్యత వహించాలని హెచ్చరిస్తున్నారు. అక్రమ కేసులతో రైతుల పోరును ఆపలేరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామ రెవెన్యూ పరిధిలో ఆరు వేల ఐదు వందల ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నాయి. ఈ ప్రాంతంలోని భూముల్లో రెండు మూడు పంటలను సాగు చేస్తున్నారు రైతులు. దిలావర్పూర్ గుండంపల్లి శివార్లో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు రెండు వేల ఇరవై రెండులో గులాబీ పాలకులు పర్మిషన్ ఇచ్చారు. ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటులో పర్యావరణ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఫ్యాక్టరీ వ్యర్థాలతో ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు, కాలువల్లో నీరు కలుషితమవుతోంది. మరోవైపు ఎస్ఆర్ఎస్పీ వాటర్తో ఫిల్టర్ బెడ్ ద్వారా పంతొమ్మిది గ్రామాలకు తాగునీరు అందుతుంది. ఇథనాల్ వ్యర్థాలను ఎస్ఆర్ఎస్పీ బ్యాక్వాటర్లో కలపడం తప్ప ఇక్కడ ప్రత్యామ్నాయ మార్గాలు లేవు. దీంతో పంతొమ్మిది గ్రామాలకు అందించే తాగునీరు కలుషితమవుతుందని ఆందోళన వ్యక్తమవుతోంది.
మంచి పంట వండి భూమిలో ఫ్యాక్టరీ, ఇత్తనాల ఫ్యాక్టరీ వేసి వేస్తున్నారు. అది మాకు అవసరం లేదు, మేము నష్టపోతున్నాము. మా పిల్లలకు భవిష్యత్తు ఒక వచ్చే రాబోయే కాలంలో మా పిల్లలకు బాగా బాగా నష్టం ఉంటుంది. ఇప్పుడు మా ఎట్లా అయితే అట్లా వెళ్ళిపోతుంది. కానీ మేము మాకు ఆ ఫ్యాక్టరీ అవసరం లేదు, ఫ్యాక్టరీ ఫ్యాక్టరీతో పని లేదు. దాన్ని దాన్ని వాసన ఏంది ఏం కథ అంతా. మళ్ళీ అప్పటికి గుడ్డి పిల్లలు గూని పిల్లలు ఉడతారు. మాకు అన్ని చూసినాం, ఫోటోలు చూసినాం, చూపించిండ్రు. వేరే వేరే రాష్ట్రపులు కూడా వచ్చి చూసినాం. మాకు అదే అవసరం లేదు ఆ ఫ్యాక్టరీ.
వాస్తవాలు వెల్లడించకుండా విత్తనాల శుద్ధి ఇండస్ట్రీస్ను ఏర్పాటు చేస్తున్నామని ఫ్యాక్టరీ నిర్వాహకులు భూములను కొనుగోలు చేశారని రైతులు ఆరోపించారు. ఉపాధి పేరిట సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నట్లు మభ్యపెట్టారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి.
ఈ పేటరీ వాళ్ళు అయితే వేస్తారో మా ఊరు వాళ్ళు ఇచ్చిండ్రు, దాము దమాక ఇచ్చిన వాళ్ళను కూడా వాళ్ళందరూ కలిసి మా ఊరికి ఇంత మందు పోసి సంపని, అంతకంటే ఎక్క ఏమీ లేదు. ఇతనాల ఫ్యాక్టరీ పెడితే ఊరుకు నష్టము, మాకు నష్టము, గోజా గొడ్డు పాడి పంట అందరికి నష్టమే. ఉద్యోగాలతో ఆ పని లేదు, ఆ ఉద్యోగాలతో ఏం పని, ఏడన్నా ఏ బిచ్చమని నడుక్కొని తింటాము. కానీ ఆ ఉద్యోగం వద్దు మాకు, ఆ ఫ్యాక్టరీ ఉంటే నష్టపడతాం మేము.
చిన్నపిల్లలకు ర్యాష్ వచ్చినాయి, గర్భిణీ స్త్రీలకు సమస్యలు వచ్చినాయి, పంటలు వండవు, నిర్ధారణ అయిపోతుంది అని తెలిసి వచ్చి ఆ నివేదికను గ్రామ మా రెవెన్యూ గారికి, కలెక్టర్ గారికి వినియోగించడం, అలాగే గ్రామ వీడి ఆధ్వర్యంలో గత వారం రోజుల క్రితం కలెక్టర్ గారు కూడా నివేదించడము, మా అలాగే ఐదుగురు బృందం కలిసి మొన్న హైదరాబాద్ ప్రజావాణి భవన్లో కూడా ఇచ్చినాము. ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము మా చుట్టుపక్కల గ్రామ ప్రజలు, యువత ఎవ్వరు వచ్చినా రాకపోయినా యువత వీడీసీ ఆధ్వర్యంలో ప్రాణాలు పోయే వరకు పోరాడతాం.
పర్యావరణ నిబంధనలకు విరుద్ధంగా ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తున్నారని ఆందోళన వ్యక్తమవుతోంది. నది పరివాహక ప్రాంతంలో మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోపు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయరాదని రూలుంది. కానీ దిలావర్పూర్ నుంచి ఎస్ఆర్ఎస్పీ నది కిలోమీటర్ లోపే ఉంది. మరోవైపు కవ్వాల్ టైగర్ జోన్లోని బఫర్ జోన్లో నర్సాపూర్ ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్ పరిధిలో ఆరు కిలోమీటర్ల లోపు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయరాదు. కానీ రెండు కిలోమీటర్ల పరిధిలో నర్సాపూర్ ఫారెస్ట్ ఉంది.
మూడు మూడు పంటలు పండుతాయి. మేము అటువంటి పంటలు మరీ మధ్యలో దిలాపూర్ మండలంలో గుండంపల్లికి దిలాపూర్ మధ్యలో మరీ సెంటర్లో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఆనుకొని వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కూడా వాటర్ కూడా సోర్స్ దగ్గరనే ఉంది. వాళ్ళు సెవెన్ కిలోమీటర్స్ చూపించడం అనేది దొంగ పేపర్లు పట్టుకొని దొంగ సంతకాలతోటి చూపెట్టి మాకు బెదిరించడం చేయడం మీద జరుగుతున్నది. ఆ భూమిని రైతులు కూడా కావాలని అమ్మలేదు. ఏదో పెద్ద రైస్ మిల్ వస్తుంది మాకు దగ్గర బియ్యం పట్టించుకోవడానికి అని అమ్మడం జరిగింది తప్ప అమ్మిన రైతులు ఇథనాల ఫ్యాక్టరీ అని ఎక్కడ కూడా ఏ రైతు కూడా అమ్మలేరు. ఇప్పటికి ప్రాణం పోయినా సరే ఆ భూమిని వాపసు తీసుకుపోవాలి. అమ్మిన రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఆ ఇథనాల ఫ్యాక్టరీ సిబ్బందికి కానీ నాయకులకు కానీ అధికారులకు కానీ చెప్పేది ఏంటంటే పచ్చని పాడి పంటల్లో మాకు ఈ ఫ్యాక్టరీ వద్దు.
మరి పబ్లిక్ కూడా ఎంతో నష్టం ఉన్నది దీనివల్ల. మేము ఆల్రెడీ చిత్తనూరు కూడా వెళ్ళి దీన్ని పర్యవేక్షించి దీని యొక్క పర్యవసానాలు ఏమేమి అన్ని కూడా పూర్తిగా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇప్పుడు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు అంటే ఇది పొల్యూషన్ కాదు, ఏం కాదు, మొత్తం దానికి ఏమేం కావాలో అన్నీ చేస్తున్నాం కాబట్టి ఇదని చెప్పేటి ఒకటి చేసేటి ఒకటి ఆడ అట్లనే చెప్పిరట. పాపం వాళ్ళు ఇప్పుడు ఎంతో అనుభవిస్తున్నారు. మేము మున్ముందు మా దగ్గర ఇంకా స్టార్టే కాలే, వట్టి ఖాళీ గోడలేనే కాబట్టి మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు ప్రజాప్రతినిధులకు విన్నవించేది ఏమంటే ఈ ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ యొక్క ఆపేంత వరకు మేము ఈ దీక్షలు చేపడతాం మరియు దీని గురించి పోరాటానికైనా ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము.
గత నవంబర్లో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఫ్యాక్టరీ నిర్మాణ పనులు నిలిపివేశారు. దీంతో రైతులు తాత్కాలికంగా ఆందోళనలను వాయిదా వేశారు. రైతుల వ్యతిరేకత వల్ల సిట్టింగ్ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు నెలల క్రితం మళ్లీ ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులు మొదలుపెట్టారు. దీంతో రైతులు ఫ్యాక్టరీ వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమానికి నడుం బిగించారు. గత ముప్పై ఒక్క రోజులుగా రైతులు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. వంటావార్పు, కలెక్టరేట్ ముట్టడితో నిరసనలు వ్యక్తం చేశారు. ఇథనాల్ ఫ్యాక్టరీ పోరుబాట చేస్తున్న రైతులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని స్థానిక లీడర్లు, ఆఫీసర్ల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు దిలావర్పూర్ మండల రైతులు.
విత్తనాల ఫ్యాక్టరీ కాస్త ఇథనాల్ ఫ్యాక్టరీ అని తెలిసాక మేమంతా కూడా దాని యొక్క పర్యవసనాలు ఏముంటాయని గ్రహించి చిత్తనూరు వెళ్ళడం జరిగింది. ఆ చిత్తనూరులో ఉన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీని సందర్శించి వచ్చాక అ- అక్కడ కొన్ని నిజాలు తెలిసాయి. ఏంటంటే అక్కడ చిత్తనూరు చిత్తనూరులో నిర్మించినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ ద్వారా చాలా పొల్యూషన్ వస్తుంది.
ఈ రెండు కాలాలు పచ్చ పంటలు పండే స్థలంలో ఎలాంటి పర్మిషన్లు తీసుకోకుండా, ఎలాంటి ఆధారాలు సేకరించకుండా, ఎలాంటి రైతుల యొక్క ప్రజాభి సేకరణ కూడా చేయకుండా మరి అక్రమంగా నిర్మిస్తు నిర్మిస్తున్నారు ఇథనాల్ ఫ్యాక్టరీని. మరి దీనివల్ల ఎన్నో పంట పంట పొలాలు నశించిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందరికి మేము వివరించినా కూడా వాళ్ళు వింటలేరు. నాయకుల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఎలాంటి లాభం కూడా చేకూరుతలేరు చేకూరుస్తలేరు. ఇంకోటి ఏంటంటే ఇదంతా స్థానికుల పోయిన నాయకుల తప్పుతో అంటారు, కానీ ఉన్న నాయకులు మేము గెలిపించుకుంటే మా కోసం చేస్తారంటే కూడా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
ఫ్యాక్టరీ ఏర్పాటుపై గ్రామ సభ నిర్వహించలేదు. గ్రామసభ తీర్మానం లేదు. ప్రజాభిప్రాయాన్ని సేకరించకుండా ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చట్టవిరుద్ధమనే నిరసనలు వ్యక్తమవుతున్నాయి.